Hi అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. పొద్దున్నే ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా అలాగే హెల్తీగా ఉండేలా ఇలా టిఫిన్ చేసేసుకోవచ్చు. వీటిని చేసుకోవడం కోసం ముందుగా 2 ఉడికించిన ఆలును తీసుకోండి. పైన ఉన్న పొట్టుని తీసేసుకుని క్యారెట్ తురుముకునేది ఉంటుంది కదండి, దానితో తురిమేసుకున్న లేదా చేతితో మెత్తగా అయినా చిదిమేసుకోవచ్చు. ఇలా తురిమేసుకోండి. దీన్ని గిన్నెలోకి వేసేసుకుని చిన్న ఉల్లిపాయను సన్నగా తరిగి ఆ ముక్కలు వేసుకోండి. చిన్న క్యారెట్ తురుము, అలాగే చిన్న క్యాప్సికమ్ను కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకుని వేసుకోండి. వీటిని వీలున్నంత సన్నగా చిన్నగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా తరిగేసి వేసుకోండి. హాఫ్ స్పూన్ మిరియాల పొడి, 1 స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, 1 స్పూన్ సోయా సాస్, రుచికి తగినంత ఉప్పు. ఉంటే కనుక కొద్దిగా స్వీట్ కార్న్ కూడా వేసుకోండి. ఇది ఆప్షనలేనండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. వీటన్నింటినీ బాగా కలిపేసుకోవాలి. దీనిలోకి సోయా సాస్ టేస్టు చాలా బాగుంటుందండి, అసలు స్కిప్ చేయకుండా వేసుకోండి. మనం ఇంకా ఏమీ మసాలాలు యాడ్ చేయకపోయినా దీని టేస్ట్తో చాలా బాగుంటుంది. ఇలా అన్నీ మిక్స్ అయిపోయేలాగా బాగా కలిపేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు 4-5 బ్రెడ్ పీసులను తీసుకోండి. ఒక్కో దానిపైన కొంచెం కొంచెం ఆలును స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఎడ్జిల వరకు సమానంగా ఒక లేయర్ లాగా స్ప్రెడ్ చేసేసుకోండి. కొద్దిగా నువ్వులను ప్లేట్లోకి వేసేసుకుని ఆలు స్ప్రెడ్ చేసుకున్న ఈ బ్రెడ్ను పెట్టి అదుముకోండి. నువ్వులు చక్కగా అంటుకుపోతాయి. ఇలా రెడీ చేసేసుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి హీట్ అవ్వగానే కొద్దిగా ఆయిల్ని వేసుకుని ఈ బ్రెడ్ పీసులను పెట్టుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకుని 2-3 నిమిషాలు ఇలాగే ఉంచేసామంటే చక్కగా వేగిపోతాయి. లోపలున్న ఆలు కూడా బాగా మగ్గిపోతుంది. ఈ వైపు కూడా కొద్దిగా ఆయిల్ని వేసేసుకుని అటు ఇటు ఫ్రై అయ్యే వరకు వేయించేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.